హాయ్ అండి అందరికీ. వినాయక చవితి వస్తుంది కదా, వినాయకుడికి ఇష్టమైన పప్పు పూర్ణాలు ఎలా చేసుకోవాలో ఈజీగా ఈరోజు మన వీడియోలో చూద్దాం. పచ్చిశనగపప్పు తీసుకొని ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టానండి. ఒక నైట్ మొత్తము నానబెట్టిన తర్వాత నీట్గా కడుక్కోవాలి. ఒక 3-4 టైమ్స్ కడుక్కున్న తర్వాత మనం కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోవాలన్నమాట. ఈ పచ్చిశనగపప్పు అంతటినీ కూడా వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు మునిగేంత వరకు వేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టుకోవటమేనండి. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. చూడండి, మన పప్పు పచ్చిశనగపప్పు మొత్తం ఇలా ఉడికిపోయిందనమాట మెత్తగా. ఇది చూడటానికి ఇలా ఉంది కానీ గెంటి పెట్టి ఇలా అంటే మాత్రం మెత్తగా ఉడికి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దాంట్లోకి ఇలాచీ వేసుకోవాలి. చూడండి, ఇలా ఇలాచీ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్లో అయినా కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. అంటే టేస్ట్ అనేది తెలుస్తుంది అన్నమాట. అందుకని నేను ఏ స్వీట్లో అయినా కొంచెం చిటికెడు సాల్ట్ వేస్తాను. బెల్లం మొత్తం ఇలా తరిగి పెట్టుకోవాలి. చూడండి, నేను పగలగొట్టే వేస్తే గడ్డలు గడ్డలుగా ఉంటాయి కదా, అందుకని ఇలా మెత్తగా తురుముకొని వేసుకోవాలి. వేసుకొని గెంటితోటి ఇలా మెత్తగా గెంటితో ఎనుపుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం పప్పు వేడిగా ఉంది కదా, ఆ వేడికి బెల్లం మొత్తం కరిగిపోతుంది అన్నమాట. చూడండి, ఇలాగా ఒక 5 మినిట్స్ అలాగే వదిలేస్తే కొంచెం పప్పు అనేది గట్టిపడుతుంది. గట్టిపడిన తర్వాత ఇలా మొత్తం ఉండలు చుట్టుకోవాలన్నమాట పప్పునంతటినీ కూడా. చూడండి, నేను ముందే ఇలా పప్పు ఆరిన తర్వాత ఉండలు చుట్టేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది దోశ పిండి అనమాట. దోశ పిండి కొంచెం గట్టిగానే వేసుకోవాలి. చూడండి, ఇలాగా దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దోశ పిండిలో తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా.
చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. లూజ్గా ఉంటే ఏంటని పప్పు పూర్ణానికైతే పట్టదు పిండి, జావ జావగా ఉంటే. అందుకని కొంచెం గట్టిగానే ఉండాలి దోశ పిండి అనేది. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ దోశ పిండితో ఉన్నంత టేస్ట్ ఉండదన్నమాట మైదా పిండితోటి. అందుకని నేను దోశ పిండితోనే చూపిస్తున్నాను. ఈ మీ పిండి మిక్స్ చేసుకునే లోపు నేను స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ కూడా హీట్ చేసుకున్నాను అనమాట. ఈ పప్పు పూర్ణాలు చేసుకున్నాం కదా, పప్పు ఉండలన్నీ, ఆ ఉండలన్నీ దోసపిండిలోకి వేసుకోవాలి. దోసపిండిలో వేసుకొని ఇలా డీప్ చేసి ఆయిల్లో వేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం అన్నిటినీ కూడా నేను ఇలా ఆయిల్లో వేసుకున్నాను. మరీ ఎక్కువ ఫ్లేమ్లో పెట్టద్దు, హైలో పెడితే తొందరగా మాడిపోతాయి అన్నమాట ఉడకకుండానే. అందుకని కొంచెం స్లోలోనే పెట్టండి. మంచి కుక్ అవుతాయి, కలర్ అన్నీ కూడా ఒకే కలర్ వస్తాయి అన్నమాట. చూడండి, అన్నీ నేను ఒక్కొక్కటిగా మొత్తం వేసేసుకున్నాను. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఒకే ఫ్లేమ్లో, అదే సిమ్లో పెడితే, నార్మల్ ఫ్లేమ్లో పెడితే ఇలా మొత్తం ఒకే కలర్లో కుక్ అవుతాయి అన్నమాట. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం అన్నిటినీ కూడా. వినాయకుడికి ప్రసాదం కింద చేస్తాం కదా, చాలా చాలా ఇష్టం అన్నమాట వినాయకుడికి. ఈ పప్పు పూర్ణాలు అనేది బాగుంటాయి, నాకు కూడా చాలా ఇష్టం. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, తుంచి కూడా చూపిస్తాను. చూడండి, లోపల పప్పుతో సహా ఎంత సాఫ్ట్గా కుక్ అయినాయో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే ప్రసాదం వీడియోలు చేసి పెడుతూ ఉంటాను ఈ వినాయక చవితి వరకు. సూపర్గా వచ్చాయి.